ఇప్పుడు ప్రపంచంలో మొట్టమొదటిగా దేవుణ్ణి వెతికింది మన ఇండియన్ ప్రజలు. వీళ్ళకి దేవుడు కనబడకుండా అన్యాయం అయితే చేయడు కదా.
ఓకే.
అంటే మరి వీళ్ళకి ఖచ్చితంగా దేవుడు వీళ్ళకి ఆన్సర్ అనేది ఇవ్వాలి. ఆ ఆన్సర్ ఇచ్చిందని వేదాల్లో వీళ్ళు ఖచ్చితంగా పెట్టుండాలి. ఖురాన్లో కూడా క్రీస్తు గురించి ఉంది కదా, మరి అందులో ఉన్నప్పుడు అది ఓకే దేవుడు రాయించలేదు, కానీ వేదాలు కూడా ఉండడానికి అవకాశం ఉంది కదా. ఈ రెండండి.
వెరీ గుడ్, చాలా క్విక్గా చెప్దామండి.
Okay.
మీరు కొంచెం చరిత్ర చదివితే ఈ ప్రశ్న అడుగుండేవారు కాదు అసలు. మీరేమనుకోవద్దు ఇలా చెప్తున్నందుకు.
ఎస్.
భారతీయులే దేవుణ్ణి ఎతికిన వాళ్ళలో ప్రథములు అని అంటే గ్రీకులు ఏమయ్యారండి, రోమీయులు ఏమయ్యారండి, యూదులు ఏమయ్యారండి, అబ్రహాము ఎప్పటి వాడండి?
<laughs>
సో ఏంటంటే భారతదేశం అంటే మీకెంత ప్రేమ ఉందో నాకు అంతే ప్రేమ ఉంది. అందుకే అమెరికాలో సెటిల్ అవడానికి అవకాశం ఉన్నా కానీ కాదనుకొని భారతదేశంలో వచ్చి ఉంటున్నాం. భారతదేశం కోసం ప్రార్థన చేస్తున్నాం. భారతదేశంలో ఉన్న కరప్షన్ పోవాలి అని ప్రార్థన చేస్తున్నాం. ఆ కరప్షన్లో పార్టిసిపేట్ చేయకుండా బ్రతుకుతున్నాం బై గాడ్స్ గ్రేస్. కానీ భారతదేశంలో మీద ఉన్న ప్రేమను బట్టి భారతదేశాన్ని గురించి అబద్ధాలు రాయకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. మిగిలినటువంటి సివిలైజేషన్స్లో దేవుని కోసం ఎలా వెతికారో భారత సంస్కృతిలో కూడా, భారతీయ సంస్కృతిలో కూడా అలాగే వెతికారు. వెతికిన వాళ్ళకి దేవుడు అన్యాయం చేయడం మీరు అన్నట్టు కరెక్టే. అందుకే క్రీస్తు శకం 52వ సంవత్సరంలోనే యేసు ప్రభు వారి శిష్యుల్లో ఒక శిష్యుణ్ణి ఇక్కడికి పంపించారు.
Tomar Babu.
ఆయన హతసాక్షి అయినట్లు కొంతవరకు రుజువు ప్రమాణాలు ఉన్నాయి మనకి. సో దేవుడు విడిచిపెట్టలా.
ఎస్.
అలాగే సాధు సుందర్ సింగ్ గారిని లేపుకున్నారు, పండిట్ ధరం ప్రకాష్ శర్మ గారిని లేపుకున్నారు. అలాగే భారతదేశ సంఘ చరిత్రలో వెస్టర్న్ మిషనరీస్ ఫ్రాన్సిస్ జేవియర్ గారి దగ్గర నుంచి మరి great Baptist missionary William Carey గారు ఎంతో మంది వచ్చారండి, ఎంత త్యాగం చేశారో. అలాగే లేడీస్ వచ్చారండి, ఏది లేడీ మిషనరీస్. సో భారతీయులలో ఉన్న ఆధ్యాత్మిక తృష్ణను తీర్చడానికి దేవుడు ఇవన్నీ చేశారు. దేవుడు అన్యాయస్తుడు కాదు. సో మీరు చెప్పేది కరెక్టే, కానీ వేదాలలో యేసుక్రీస్తుని గురించి ఏముంది, ఎక్కడుంది నాకు చూపించండి. నేను వేదాలు చదివిన వాడిని, చూపిస్తే నేను నమ్ముతా. ఏంటంటే వాటిల్లో మానవుల హృదయాంతరంగాలలో ఉన్నటువంటి కోరికలు బహిర్గతం అవుతాయి. తర్వాత ఏం జరిగితే మనకు రక్షణ వస్తుంది అని వాళ్ళు భావిస్తున్నారో అవి కనిపిస్తాయి. సో యాంటిసిపేషన్, ఇలా జరిగితే బాగుంటుంది, ఇలా జరిగితే బాగుంటుంది, ఇలా జరగాలి. కానీ జరిగింది ఎక్కడా? క్రీస్తులో. సో కాబట్టి what the Vedic people and ancient Hindu people anticipated, wanted, అది యేసు ప్రభు నెరవేరుస్తున్నారు అని చూపించవచ్చు.
ఓకే, నేను ఆ పాపోహం పాపకర్మాహం ఆ ప్రార్థనను ఉపయోగించి ఈ ప్రార్థనకి సూటిగా సమాధానం చెప్పింది యేసు ప్రభువారే. ప్రయాసపడి భారము మోసుకొని పోచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి. సమస్తమైన వారు, హిందువులు కావచ్చు, యూదులు కావచ్చు, గ్రీకులు కావచ్చు, రోమీయులు కావచ్చు, నాస్తికులు కావచ్చు, హేతువాదులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో ఆ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు. ఆ విధంగా క్రీస్తులో మానవ జాతి అంతటిలో ఉన్న ఆధ్యాత్మిక తృష్ణను, ఆ ఆకలిని దేవుడు తీరుస్తున్నారు. అలా చెప్పాలి కానీ వేదాలలో క్రీస్తున్నారు, వేదాల నుంచే సువార్తని చెప్పొచ్చు అనేది మాత్రం అసలు నిలబడనటువంటి వాదన.